Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే నాకు చాలామంది అడగటం అనేది జరుగుతుంది. అదేంటంటే మా యొక్క రేషన్ కార్డులో కరెక్షన్స్ అనేటివి ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా మా యొక్క కొత్త వారి అంటే పిల్లల్ని ఏ విధంగా మా యొక్క రేషన్ కార్డులో మనం అనేది యాడ్ చేసుకోవాలని అడగటం అనేది జరుగుతుందన్నమాట. ఈ రేషన్ కార్డు కరెక్షన్ ఫామ్ అనేది అంటే ఒకవేళ మీకు ఇంతవరకు అయితే రేషన్ కార్డు ఉంది, దాంట్లో పేర్లు కానీ ఇంకే ఇతర విషయాలైనా మీకు తప్పుగా ఉంటే దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా కొత్త వారిని అంటే మీ పిల్లల్ని ఏ విధంగా యాడ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. మనం వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. దానికోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మొబైల్ ఫోన్లోనే ఒక అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను అప్లికేషన్ ఫామ్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అది Telangana ration card correction form అనమాట. అంటే మీకు ఇంతకుముందు రేషన్ కార్డు ఉండి దాంట్లో తప్పులు సరి చేసుకోవడానికి మాత్రం పనికొస్తుందండి. అప్లికేషన్ ఫామ్ నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇక్కడ ఈ విధంగా ఉండటం అనేది జరిగింది. Corrections in food security card అనమాట. ఇక్కడ రిక్వెస్ట్ డీటెయిల్స్ అనేది వాళ్ళు ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక్కడ FSC card number అంటే మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత కిందికి వచ్చేసిన తర్వాత మీరు ఏమేమి అనేది ఇందులో అనేది మీరు మాడిఫై చేసుకోవచ్చు, అంటే యాడ్ చేసుకోవచ్చు అని ఇది ఇక్కడ వీళ్ళు తెలపడం అనేది జరిగిందనమాట. దీంట్లో దేనికైనా ఒకదానికి మీరు రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇక్కడ అడ్రస్ చేంజ్ కోసం అయితే అడ్రస్ చేంజ్ కోసం టిక్ పెట్టుకోవాలి. అదేవిధంగా మెంబర్ డీటెయిల్స్ యాడ్ మోడిఫికేషన్ అనమాట. మెంబర్ డీటెయిల్స్ మోడిఫికేషన్ అయితే మెంబర్ డీటెయిల్స్, తర్వాత మెంబర్ యాడ్ కొత్త వారిని యాడ్ చేయాలంటే మెంబర్ అడిషన్ అనమాట. దీనిపైన దానిపైన అనేది మీరు ఒక టిక్ అనేది చేసుకోండి. తర్వాత కిందికి వచ్చేసుకున్నట్లయితే అప్లికెంట్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీ యొక్క డిస్టిక్, మండలు, తర్వాత మీ యొక్క విలేజ్, వార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత FSC information as per పాత రికార్డుల ప్రకారం కొత్తగా ఒకవేళ మీరు మోడిఫికేషన్ చేయాలంటే మీకు SKS number దానిపైన అంటే మీకు SKS number దానిపైన మీకు ఉండటం అనేది జరుగుతుంది. మీరు ఆన్లైన్ రేషన్ కార్డ్ చూసుకున్నట్లయితే దానికైతే ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్, తర్వాత మీ యొక్క హౌస్ నెంబర్, లొకాలిటీ, కాలనీ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క రిలీజన్, తర్వాత మీ యొక్క సోషల్ స్టేటస్ అనమాట, SC, ST, BC, others, general అనేది. అదేవిధంగా మీ యొక్క హెడ్ ఆఫ్ ఫ్యామిలీ, ఫాదర్ అయితే ఫాదర్ నేమ్ ఎంటర్ చేసి, అదేవిధంగా గార్డియన్ ఉంటే గార్డియన్ నేమ్ ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా మీ రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు, అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే దీనిపైన ఇది ఫామ్ అనేది ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇది దేంట్లో ఒక్కదాన్ని ఫిలప్ చేసినా మనకి సరిపోతుంది అనమాట. దేని మాడిఫికేషన్ అనేది చేస్తామని ఒకవేళ గ్యాస్ కనెక్షన్ అవైలబుల్ ఉంటే ఎస్ పెట్టుకోండి, లేకపోతే లేదనమాట. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ అనేది మీకు ఏ విధంగా ఉంది, దీపం ఉందా, డబుల్ ఉందా, నో సిలిండర్ ఉందా, సింగిల్ అనేది ఏ కంపెనీ నుంచి అనేది, BPCL, HPCL, IBCL, IOCL ఇంకేదైనా. తర్వాత మీ యొక్క గ్యాస్ కస్టమర్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీ బుక్ పైన ఉంటుంది. అదేవిధంగా మీ గ్యాస్ ఏజెన్సీ యొక్క నేము. అదేవిధంగా మీరు కిందికి చూసుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క రేషన్ తీసుకునే సరుకుల షాప్ నంబర్ అంటే షాప్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, చేంజ్ చేసుకుంటే ఎస్ మీద చేసి పెట్టుకోండి. తర్వాత ఎక్కడ చేంజ్ చేసుకుంటున్నారు ఆ యొక్క మండలు, ఆ షాప్ నంబర్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి చూపిస్తానని చెప్పాను కదా, అదేవిధంగా మెంబర్ డీటెయిల్స్, ఒకవేళ మీ యొక్క రేషన్ కార్డులో మెంబర్ యాడ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, ఇది ఫిలప్ చేయాలన్నమాట. ఇంతకుముందు అడ్రస్ చేంజ్ అనమాట. ఇది మెంబర్ యాడింగ్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, need enter modify member details below as. ఇక్కడ మీ యొక్క ఏజ్, జెండర్, రిలేషన్షిప్ అనేది ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క మెంబర్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఏజీ, తర్వాత జెండర్, తర్వాత మీకు ఏమవుతుంది హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి మీకు ఇతనికి ఏమవుతుందో డీటెయిల్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత పర్ అడిషన్ అనమాట. ఈ యొక్క మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మెంబర్ నేము, ఎస్సీ ఇది అవసరం లేదండి మనకు. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఫామ్ మొత్తం ఫిలప్ చేసిన తర్వాత మనకు కొన్ని డాక్యుమెంట్స్ అనేది మనకు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా మీరు అనేది ఇవ్వాలి. అప్లికేటెడ్ సిగ్నేచర్ కార్డ్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్గా నింపాలి. నింపిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. అడ్రస్ చేంజ్ కోసం ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటూ దానికోసం మీకు పెట్టుకుంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఎంటర్ చేయాలి. మెంబర్ అడిషన్ కోసం దానికి సంబంధించిన మీ యొక్క బర్త్ సర్టిఫికేట్ అలాంటిది కానీ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇక్కడ చూడండి, proof of card type change, ఇక్కడ దేని రిక్వెస్ట్ కోసం దానికి సంబంధించిన మనకనేది ఒక అడ్రస్ అంటే ప్రూఫ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ చేసిన తర్వాత ఇది ఎవరికి ఇవ్వాలంటే ఫస్ట్ మనం ఎవరికి ఇవ్వాలంటే ఇవన్నీ ఈ అప్లికేషన్ చేసి తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి వెళ్ళాలన్నమాట. మీ సేవా సెంటర్కి అయితే ఈ అప్లికేషన్ ఫామ్తో వాళ్ళకు మీ సేవా చలాన్ రైజ్ చేసి మనకు ఒకటి స్లిప్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ స్లిప్ను మళ్ళీ ఈ అప్లికేషన్ ఫామ్ దీనికి సంబంధించిన డాక్యుమెంట్ తీసుకొని మీ ఎంఆర్ఓ ఆఫీస్కి అనేది వెళ్ళాలన్నమాట. మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళనేది మీకు ఒక క్రాస్ చెక్ అనేది చేసుకుంటారు. ఇతని ఇచ్చిన డీటెయిల్స్ అనేది కరెక్టేనా అని వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత కంప్యూటర్లో అనేది మీ స్లిప్ అనేది కొట్టడం అనేది జరుగుతుంది. ఆ కొట్టిన వెంబడి అనేది మీ రేషన్ కార్డులో మెంబర్ అడిషన్ కానీ సంబంధించిన మీ రేషన్ కార్డుకు అడిషన్ కానీ లేదా మోడిఫికేషన్ కానీ అడ్రస్ చేంజ్ కానీ ఆటోమేటిక్ అనేది అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీ రేషన్ కార్డులో కొత్త వారిని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ రేషన్ కార్డును అనేది మార్చుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.